హలో గాయ్స్, ఎలా ఉన్నారేంటి? ఈ రోజు వచ్చి సౌదీలో లాండ్రీలు ఎలా ఉంటాయి ఏంటనేది మీకు చూపిస్తాను. మన ఇంటి దగ్గర ఎలాగా లాండ్రీకి వెళ్తాం ఇస్త్రీకి, అలా ఇక్కడికి తీసుకొచ్చి ఇచ్చేయాలి. ఇవి వచ్చేసి లాంగ్ గా కనిపిస్తున్నాయి చూడండి. అవైతే ఇంటి దగ్గర మనం మ్యాట్లు వేసుకుంటాం కదా హాల్లోను, ఆ టైప్ ఇవి వాడతారు ఇక్కడ ఎక్కువగా. అది వచ్చేసి అరబీ లాంగ్వేజ్ లో అయితే వాటిని ఫర్షా అంటారు. ఇప్పుడు పట్టుకెళ్ళే ప్రత్యేకంగా ఇది వాష్ చేయడానికి 3000 తీసుకుంటారు మన ఇండియా మనీ వచ్చి. ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి, ఇవి వచ్చేసి 20 డేస్కి ఒకసారి లాండ్రీకి పంపిస్తారు ఇవి. నెక్స్ట్ ఇవి వచ్చేసి మనం దుప్పట్ల టైప్ కప్పుకుంటాం కదా, బ్లాంకెట్స్ అంటారు ఇక్కడ కూడా. ఇవి ఎక్కువగా యూజ్ చేస్తారు. ఇదైతే చాలా వెయిట్ ఎక్కువగానే ఉంది. అయితే కార్లో పట్టదని చెప్పి ఎలాగలా కుక్కేసి పెట్టేశాను. వీళ్ళకి ఏంటంటే అఫీషియల్గా వాడతారు, అఫీషియల్గా ఉంటారు. ఇది వచ్చేసి అల్జెబ్రా లాండ్రీ అంటారు. ఇది వచ్చేసి అల్కర్జ్లో అల్జెబ్రా లాండ్రీ. అది రోజు ఇచ్చామంటే అది మనకి 4 డేస్కి ఇస్తారు. ఇప్పుడైతే మ్యాట్ల కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. తర్వాత వీళ్ళు వేసుకున్న డ్రెస్సులు ఎలా ఉంటాయి ఏంటనేది ఇంకొక వీడియో చేస్తాను.
వీళ్ళు మ్యాట్లు వేసుకోవడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే వీళ్ళు ఇంట్లో కూడా జోళ్ళు వేసుకొని తిరుగుతారు వీళ్ళు. మా కపిల్ గడలో నేను బరువు పట్టుకెళ్ళినా కానీ అలా చూస్తారు తప్ప హెల్పింగ్ చేస్తానికి మాత్రం నా దగ్గరికి రారు. తప్పుతుందా మనకి?
ఇదైతే వెయిట్ ఎక్కువగానే ఉంది, కానీ మనం ట్రై చేద్దాం, లోపల పెడతాను. అయితే ఇక్కడ మనకి హెల్ప్ చేసిన వాళ్ళు ఎవరు ఉండరు, డ్రైవర్లు గట్టా. బయట వాళ్ళు ఎవరైనా పిలిస్తే కోపడిపోతారు, కానీ నేనే తీసుకొని లోపల పెట్టేసాను.
బలి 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 రా బలి సహోరే Baahubali.
తీసుకొని లోపల పెట్టేశాను. Thank you for watching guys. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి. Bye guys.